Welcome back to Sweety cooking channel అండి. టుడే రెసిపీ వచ్చేసి రాయలసీమ స్టైల్ గుడ్డు కారం పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకోండి. 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి మొత్తం మగ్గిపోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం చాలా వాటికి మగ్గిపోయాయి కదా. ఇందులో కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంది వేయండి, చాలా బాగుంటుంది. వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ కర్రీ అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి. ముందుగానే గుడ్లు ఉడికించానండి. 5 గుడ్లకి నేను చూపిస్తున్న విధంగా ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. మనము పులుసు వేసినప్పుడు పులుసు కూడా లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. గుడ్డుకు కూడా మొత్తం పడుతుందండి. ఇలా అన్ని కోడిగుడ్లకి ఇలా ఘాట్లులాగా పెట్టేసుకోండి. ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా గుడ్లు టమాటాలలో కలిసిపోయేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటాలు మంచి మెత్తగా అయిపోవాలండి. చూసారు కదా ఎంత మంచిగా ఉడికిపోయాయో. గుడ్డుకు కూడా మంచిగా ఉప్పు, కారము, టమాటా పులుపు అనేది మంచిగా పడుతుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగానే చింతపండుని నానబెట్టుకొని పులుసు తీసి పోసుకుంటున్నానండి. మీ రుచికి తగ్గట్టుగా పులుపుని వేసుకోండి.
ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకొని పులుపుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి రుచి చూసుకొని ఏమన్నా తగ్గితే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు రావాలండి. చూసారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో మెంతి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని 5-10 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. చూసారు కదా, పులుసు అనేది చాలా వాటికి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు బెల్లం వేస్తారు కదా, బెల్లం కాకుండా ఒక్కసారి పంచదార వేసుకోండి, రుచి చాలా బాగుంటుందండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక్కసారి వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, పులుసు కూడా చిక్కబడిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు పులుసు అండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.